పశ్చిమలో డమ్మీ ఈవీఎంలు కలకలం రేపాయి. అచ్చం ఈవీఎంల మాదిరిగానే కనిపిస్తున్న వీటిని చూసి అంతా షాక్ అయ్యారు. థర్మోకాల్ షీట్లతో తయారు చేసిన ఈ ఈవీఎంలలో బ్యాటరీ వేసి ఉంది. ఒక గుర్తుపై బటన్ నొక్కితే శబ్దం కూడా వస్తుంది. దీంతో అనుమానించిన అధికారులు వాటిని తరలిస్తున్న వాహనాన్ని నిలిపివేశారు. మొత్తం రెండు వేల రెండు వందల డమ్మీ ఈవీఎంలను అధికారులు స్వాధీనం చేసుకున్నారు. పశ్చిమ గోదావరి జిల్లా కొయ్యలగూడెం మండలం నరసన్నపాలెం చెక్పోస్టు వద్ద ఎన్నికల నిఘా విభాగం అధికారులు ఈ ఈవీఎంలను గుర్తించారు. ఈవీఎంలు అందుబాటులోకి వచ్చి చాలా రోజులవుతున్నప్పటికీ ఇంకా చాలా మందికి ఎలా ఓటు వేయాలో తెలియదు. దీంతో అభ్యర్థులు ఈవీఎంల తరహాలోనే డమ్మీలను తయారు చేసి ప్రజలకు అవగాహన కల్పిస్తున్నారు. ఇలా ప్రజలకు వివరించేందుకు వైసీపీ నేతలు ఈ డమ్మీ ఈవీఎంలను తయారు చేయించినట్లు తెలుస్తోంది. వీటిని హైదరాబాద్ నుంచి విశాఖపట్నం తరలిస్తున్నారు. మధ్యలో కొందరు అభ్యర్థులకు వీటిని ఇస్తూ వెళుతున్నట్లు సమాచారం. పోలవరం నియోజకవర్గ వైసీపీ అభ్యర్థి తెల్లం బాలరాజుకు ముప్పై డమ్మీ ఈవీఎంలను ఇచ్చినట్లుగా గుర్తించారు. ఇవి ఎన్నికల కమిషన్ కు సంబంధించినవి కావని, కేవలం బొమ్మ ఈవీఎంలని తేల్చారు. వీటి రికార్డులను పరిశీలించిన అధికారులు ఎన్నికల కమిషన్ ఆదేశాల మేరకు నిర్ణయం తీసుకుంటామన్నారు. అప్పటి వరకు వాటిని తమ అదుపులోనే ఉంచుతున్నట్లు పోలవరం నియోజకవర్గ రిటర్నింగ్ అధికారులు తెలిపారు.